బాబు మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు అయ్యో నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా స్వామి ఆశీస్సుల వల్ల నీ కాళ్ళు అయిపోయింది కదా అందుకని అవునన్నయ్య నన్ను ఆశీర్వదించు అయ్యో బాబా కాలు నయం కావాలంటే ఆస్పత్రికి వెళ్ళాలమ్మా మా నుంచి ఆస్పత్రికి వెళ్దామని డబ్బుతో వచ్చాం కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ హుండీలో వేసాం ఏంటండి ఇది నన్ను చూసి స్వామి వారి హుండీలో డబ్బులు వేశారు అవును బాబు ఎంత ఐదు వేల రూపాయలు ఏంటండి ఇది రేపు అమ్మాయికి ఆసుపత్రికి డబ్బులు కావాలంటే స్వామీజీ ఇస్తారు ఇంకా ఇక్కడ నీకేం పని వచ్చిన పని అయిపోయింది డబ్బులు వెళ్ళు వెళ్ళునైనా వెళ్ళు అవసరం అయితే పిలుస్తాం కదా వెళ్ళు అమ్మా అమ్మా డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు స్వామివారి పల్లెల్లో పెట్టాము అయ్యో పళ్ళెంలో వేస్తాయండి పాకెట్లో వేస్తాయండి రెండు ఒకటేయండి ఆశ మనిషిని నాశనం చేస్తుంది అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు నేను చెప్పేది ఏమిటంటే డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి అర్థం కాల నాలుక నాలుగు అదుపులో పెట్టుకోవాలి ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది కడుపు చెడిపోతుంది అలాంటివే అప్పడం వడ అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు ఆశ దోశ అప్పడం వడ ఏం చూస్తారు ఇదే తారక మంత్రం చెప్పండి చెప్పండి ఆశ దోష వడ మూఢ నమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు ఇది నమ్మకం కూడా కాదు ఆ స్వాముల వారు చిన్నపిల్లలకు చేసే నమ్మక ద్రోహం ఏంటి ఏం వేదం వల్లిస్తుందా సార్ నేను వేదాలు వల్లించి అక్కర్లేదు దెయ్యాన్ని అక్కర్లేదు పాత కుప్పతొట్టులో ఉంటే చాలు ఏంటి ఏంటి అని సమస్య ఇప్పుడు కూర్చారే అదే ప్రాబ్లం పేపరా మనసాక్షి ఏంటి మనసాక్షి ఏ తాగడం తప్పని తెలుసు నీ బ్రాంచ్ చెప్పడు కదా అంటే నాకు మనసాక్షి లేదా పెద్ద మనసాక్షి నుంచి మాడతాడు కషాయ వాడు పశువులు అడుగుతున్నాడు వాడికి మనసాక్షి లేదా ఇన్ని అబద్ధాలు చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ వాళ్ళందరికీ మన సాక్షి లేదా అంత ఎందుకు వెయ్యి అబద్ధాలు ఆడేస్తారు ఒక పెళ్లి చేయమని చెప్పారు అంటే పెళ్లి చేసేవాళ్ళందరికీ మన సాక్షి లేదా ఇదిగో నువ్వు ఏం డబ్బు తీసుకురా లేదా ఇల్లు ఖాళీ చేస్తా ఈ రోజే ఇల్లు ఖాళీ చేయించి తనివేస్తా చెప్పో మన సాక్షి వచ్చిందా అదే సత్యమునే పలుకబలను అబద్ధము అబద్ధము వాడరాదు సత్యమునే పలుకవలను కరెక్ట్ వెరీ వెరీ గుడ్ కోసము చేయరాదు వెరీ వెరీ గుడ్ అయ్యో ఏదో చెబుదామని అనుకున్నారో అది చెప్పకుండానే పోయారే దాంబోదర్ నాయుడు గారు ఉన్నారా లేరు బయటికి వెళ్ళారా ఏకంగా పైకే పోయారే ఇది ఏంటమ్మా మీరు అనేది అయ్యో ఏంటిది చనిపోయినట్టున్నారే పాపం దీపం కూడా పెట్టారు ఎలాగండి నూనె పోసి ఒత్తి వెలిగించి లేదండి ఆయన ఎలా పోయారు అని దారి కుట్టిద్దా కాదండి నిచ్చిన నిచ్చె కుట్టిద్దా లేదండి నిత్యనక్కి పెయింట్ వేస్తుంటే దారి పడి తల పగిలి చూడండి నిత్య పైకే ఏకంగా పైకే పోయారు అనమాట ఇంకొక మనుషులు చూడండి ఆయన పెయింట్ చేసేటప్పుడే పోయారు నా స్టూడియోకి పెయింటింగ్ కోసం వచ్చారు అబ్బా ఒక రోజు నాయుడు గారు నా స్టూడియోకి వచ్చే అవునా వచ్చే నేను ఆయన పెయింటింగ్ వేస్తే బాగుంటుందని పాపం చాలా ఆశపడ్డారు నేను అదే ఆశపడ్డా నేను చెప్పాలా ఆయన చివరి కోరిక తన పెయింటింగ్ వేయించి చూసుకోవాలని చూడకుండానే వెళ్ళిపోయారు బాబు ఇంట్లో ఖర్చు ఎవరు చూస్తారు బాబు నువ్వే చూడవు కూడా ఏడవద్దమ్మా ఏడబాక ఈ రోజు కాకపోయినా రేపు అందరం పోవాల్సిన వాళ్ళమే నన్ను తన పెయింటింగ్ ఏమని చెప్పాడు ఈలాగ ఇట్లా జరుగుతుందని ఎవడీ తెలుసు అవును మీ పేరు లింగమా ఎలా తెలుసు ఇక్కడ లింగం బొమ్మేసింది ఆయన కైలాసానికి వెళ్ళాడు నేను వేసానా అదని ఇప్పుడు లేండి మా నాన్న ప్యాంట్ వేసుకున్నట్టు వేశారండి అది కూడా వేగిపోతే ఆడాడు చూడలేరు కదా అది కాదు మా నాన్న ఎప్పుడు పంచే కట్టుకునేవారు తెలుసమ్మా తెలుసు పంచుతోనే వచ్చారు స్టూడియోకి వచ్చి బొమ్మ ఏమని చెప్పి ప్యాంటు వేసుకుంటే బాగుంటుందని అన్నారు ప్యాంటు దొరకలేదు అప్పుడు ఇంకా ఈ ప్యాంటు ఆయనకు తోడు లావుగా ఉంటారు కదా జిప్ కూడా వేసుకోవడానికి కుదరలా తర్వాత పెయింటింగ్ లో నేనే మీరు దాని కనులు సార్